గూడూరు ఎమ్మెల్యే కావచ్చు.
ఇప్పటికే నలుగురు రాజీనామా చేశారు.
ఇప్పుడు ఎప్పుడైతే వివిధ కారణాల్లో కృష్ణదేవరాయలు గారికి సంబంధించి అయితే చెప్పారు, narasaraopeta బీసీకి ఇవ్వాలని అనుకున్నాను. ఆయనకు తను అక్కడే, ఆయన అట్లనే ఆయనకు అన్యాయం గుంటూరు వెళ్ళమని చెప్పారు. అందరికీ తెలిసింది, మీ మీడియాలోనూ వచ్చింది. ఆయన కూడా చెప్పారు, ఆయనకు అది ఇష్టం లేదు, నేను అక్కడే కావాలన్నారు. తర్వాత ఇంకా ఒకసారి ఆ నిర్ణయం తీసుకున్నాక అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం అవుతుంది, దానికి మేమెట్లా కామెంట్ చేస్తాం. అలాగే ఇంకెవరు చిన్న చిన్నవి ఎక్కడన్నా వాళ్ళకు కావాల్సినవి రాలేదనో వ్యక్తిగతమైనవి ఎప్పుడు ఉంటాయి. దాన్ని ఇది చేయడానికి ట్రై చేస్తాం, నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాం, కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తాం, అందరినీ కలుపుకోవడానికి ట్రై చేస్తాం. కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. ఏ రాజకీయ పార్టీ అయినా నిన్ననే మా ముఖ్యమంత్రి గారు కూడా చెప్పినట్టున్నారు, ఎప్పుడో ఒకసారి తప్పవు ఎలక్షన్లు వచ్చే కొద్దీ. యాజ్ it is అందరినీ అదే టీంను పెట్టుకుని పోవడం అనేది కుదరదు. కొన్ని మార్పులు జరుగుతాయి, బాధ్యతలు మారుస్తారు. అవి నచ్చిన వాళ్ళు నచ్చని వాళ్ళు కొంతమంది వాళ్ళ అసంతృప్తిని ఇంకో రకంగా వ్యక్తం చేయొచ్చు, అది సహజం. అయితే మా వైపు నుంచి మేము ముందే మొదలు పెట్టినందులో we are confident. మేము ఒక క్లియర్ డస్ట్ అంతా సెటిల్ అయ్యాక 175 టీమ్ ప్లస్ 25 MP టీంతో పర్ఫెక్ట్గా this is Jaganmohan Reddy గారు, this is YSRCP, this is his team అనేది ప్రజెంట్ చేయగలము. ప్రజలు జడ్జ్ చేసుకోవడానికి కన్ఫ్యూజన్ లేకుండా ఒక పిక్చర్, పర్ఫెక్ట్ పిక్చర్ ఇస్తున్నాం.